దక్షుడు ఏ స్థితిలో ఉన్నా మేలు చేయక మానడు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా చెబుతున్నాడు. సన్నుత కార్యదక్షుడొక ఛాయ నిజప్రభ అప్రకాశమయ్యున్నప్పుడైన లోకులకు నుండొక మేలనరించు సత్వసంపన్నుడు భీముడా ద్విజుల ప్రాణము కాబడే ఏకచక్రమందెన్నికగా బకాసురుని నేపున రూపటగించి భాస్కరా. భాస్కర, పేర్కొనదగిన కార్యం నిర్వహించేవాడు తన సహజ ప్రతాపం బయలుపడకుండా ఉన్న సందర్భంలో కూడా జనులకు ఏదో ఒక ఉపకారం చేస్తాడు. పూర్వం ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషధారి అయి బిచ్చమెత్తుకుని జీవిస్తూ తన సహజ క్షత్ర బలాన్ని బయలుపరిచే అవకాశం లేనప్పుడు కూడా భీమసేనుడు బకాసురుణ్ణి వధించి అతడి బ్రాహ్మణులను రక్షించాడు కదా. విప్రవేషధారులై ఏకచక్రపురంలో భిక్షాటన చేసుకుంటూ ఒక బ్రాహ్మణుని ఇంట్లో కాపురం ఉంటున్నారు పాండవులు. ఆ ఇంటి యజమానికి బకాసురుని వల్ల కష్టం రాగా అది గ్రహించిన కుంతీదేవి ఆ ఇంటి యజమానికి బదులుగా తన కుమారుడైన భీముని పంపించింది. భీముడు వెళ్ళి బకాసురునితో యుద్ధం చేసి అతన్ని సంహరించి ఏకచక్రపురవాసులకందరకు ఉపకారం చేశాడు. ఇదంతా భీముడు బ్రాహ్మణ వేషధారిగా ఉన్నప్పుడే జరిగింది. ఆ భీముని సహజ బల పరాక్రమాలు అప్రకాశకంగా ఉండే సమయంలోనే ఇది జరిగింది. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.